నరసింహస్వామి విష్ణువు యొక్క నాలుగవ అవతారంగా ప్రహ్లాదుని భక్తికి మెచ్చి ప్రత్యక్షమయ్యారు. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు మరియు అతని తండ్రి హిరణ్యకశిపుడు విష్ణువుని పూజించడాన్ని వ్యతిరేకించాడు. ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నించినప్పటికీ నరసింహస్వామి ప్రతిసారి అతన్ని రక్షించాడు. చివరికి నరసింహస్వామి సగం మనిషి, సగం సింహ రూపంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరించాడు. ప్రహ్లాదుడు విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. అతను తన తండ్రి హిరణ్యకశిపుడు చెప్పినప్పటికీ విష్ణువుని పూజించడం మానలేదు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతిసారి విష్ణువు అతన్ని రక్షించాడు. చివరికి విష్ణువు నరసింహస్వామి అవతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుణ్ణి వధించాడు. ఈ అవతారం సగం మనిషి, సగం సింహ రూపంలో ఉంటుంది. నరసింహ జయంతిని చెడుపై మంచి విజయాన్ని మరియు భక్తికి గుర్తుగా జరుపుకుంటారు. విష్ణువు యొక్క భయంకరమైన అవతారం ఇది. ఉగ్ర రూపం మరియు శాంతి స్వరూపం రెండిటినీ కలిగి ఉంటుంది. ఈ పురాణం నరసింహస్వామి అవతారం మరియు ప్రహ్లాదుని కథను వివరిస్తుంది. నరసింహుని అవతారం ఓ అద్భుతం. పద్నాలుగు భువనాలు ప్రకంపించిన సన్నివేశం. ఉన్నట్టుండి వచ్చారు, ఉగ్రరూపంతో నిలిచారు. షరతులు వర్తించాయి, పరిధులు గుర్తున్నాయి. ఆ భీకర అవతారమూర్తిని కళ్ళప్పగించి చూడటం హిరణ్యకశిపుడి వంతైంది. మనసు అర్పించి ఉప్పొంగడం ప్రహ్లాదుడి సొంతమైంది. నరసింహ ఉపాసనకు ఆధ్యాత్మికత మార్గమైంది. ప్రహ్లాదుని భక్తిని ఆక్షేపిస్తూ, ఎవని శక్తి కారణంగా నువ్వు మూర్ఖుడిలా, మొండిగా, భయం లేనివాడిలా నా శాసనాలు ధిక్కరిస్తున్నావని హిరణ్యకశిపుడు ప్రశ్నించాడు. దానికి ప్రహ్లాదుడు, ఓ అసురవర్య, ఎవరితో మీరు మీ శక్తియుక్తులను పొందగలుగుతున్నారో ఆయనే నా శక్తికి మూలాధారం. ఆయనే సకల శక్తులకు మూలాధారమైన పరంధాముడు శ్రీహరిని పలికాడు. సకల జీవులలోని శక్తికి మూలాధారం నరసింహుడే. ఆ భక్తులకు కర్మానుసారం వారు పొందవలసిన శక్తిని వారికి ప్రసాదిస్తాడు. కానీ భక్తుడికి అవసరమైతే తనతో సరి సమానమైన శక్తిని అనుగ్రహిస్తాడు స్వామి. ప్రహ్లాదుని మాటలకు మరింత ఆగ్రహించిన హిరణ్యకశిపుడు, ప్రహ్లాద, నీవు నిరంతరం ఎవరినో నన్ను మించిన ఉత్తముడని, సమస్త సృష్టికి అతీతుడని, చరాచర జీవులకు నియంత్రించేవాడని, సర్వాంతర్యామి అని. ఎవరు వారు? వారు ఇక్కడ ఉన్నట్లయితే ఈ స్తంభములో చూపించగలవా అని కోపంగా ప్రశ్నించాడు.